హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజైతే మా చెట్టు మామిడికాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. సో ఎందుకంటే బాగా మంకీస్ అయితే వచ్చేస్తున్నాయండి. సో అందుకనేసి ఈరోజైతే మా డాడీ చెట్టు మ్యాంగోస్ అన్నీ కూడా తెంపేస్తున్నారు అనమాట. అది కాకుండా కొన్ని అయితే పక్వానికి కూడా వచ్చేసాయి అనమాట. సో అవన్నీ కూడా ఆర్గానిక్ వేలో ఏ విధంగా పండుగ అయ్యేటట్టు చేస్తారో సో ఇక్కడైతే వీడియోలో చూపిస్తాను. సో మీరు ఇంకా వేరే డిఫరెంట్ పద్ధతిలో సో పళ్ళని మక్కబెట్టినట్టయితే సో ఇక్కడ కింద అయితే కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే మా చెట్టు మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో. సో కొన్ని అయితే కలర్ కూడా వచ్చేసాయి, ఇక్కడైతే మీకు కనిపిస్తుంది కదా. సో ఇదైతే చెట్టు మీద పండిపోయిందనమాట. సో కోస్తే మాత్రం సో లోపలైతే ఆరెంజ్ కలర్లో ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిగా ఉన్నప్పుడైతే అస్సలు తినలేమండి, చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయన్నమాట. సో అవే పండితే మాత్రం అసలు ఎంత తీయగా ఉంటాయంటే, సో దీని ముందు అయితే హనీ కూడా పనికిరాదనమాట, అంత తీయగా ఉంటాయి. సో పచ్చిగా ఉన్నప్పుడైతే చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే మ్యాంగోస్ అయితే కట్ చేసేసారు అన్నీ. సో చూడండి, మ్యాంగోస్ కట్ చేసినప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. సో చూడండి నేను ఎంత బాగా పట్టుకున్నానో. సో జస్ట్ ఈ విధంగా పట్టుకుంటే చాలా బాగుంటుంది కదా అనేసి పట్టుకున్నాను అనమాట. సో పైన ఉన్న తొడిమలు అనేవి మరి ఎక్కువగా తీసేయకూడదు అనమాట. తీసేయకుండా సో ఈ విధంగానే మక్క పెట్టుకోవచ్చు, అంత పెద్దగా అవసరం లేదు. సో కొంచెం ఉంటే సరిపోతుందనమాట. సో ఇప్పుడు మా డాడీ దీన్ని ఏ విధంగా మక్క పెడతారో చూపిస్తాను. సో దీనికోసం మక్క పెట్టడానికి ఆకులు కూడా తీసుకొచ్చారనమాట. కొంతమంది గడ్డి వేస్తారు, కాకపోతే మా డాడీ అయితే దీంట్లో ఆకులే వేస్తున్నారనమాట. ఒక డబ్బా అయితే తీసుకున్నారండి. సో ఫ్యాన్కి వస్తుంది కదా ఆ డబ్బా అయినా ఏదైనా కూడా ఇలాంటి డబ్బా అయితే తీసుకొని సో మ్యాంగోస్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టాలి. సో అన్నీ కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేయాలన్నమాట. సో ఇక్కడ వీడియోలో చూపించే విధంగా అన్నీ కూడా ఈ విధంగా పెట్టేయాలన్నమాట. సో పెట్టేసిన తర్వాత పైనుంచి మళ్ళీ సో ఈ ఆకులే పెడతారు. పెట్టేసి పైన డబ్బా అనేది క్లోజ్ చేసేస్తే సరిపోతుందన్నమాట. అవి వేడి అనేది బయటికి పోకుండా పైనుంచి ఏదైనా ప్లాస్టర్ లాంటిది వేసేస్తే సో ఒక 4-5 డేస్కి మంచిగా ఇవి పండిపోతాయండి. సో ఆకులు వేయకుండా కొంతమంది అయితే గడ్డి వేస్తారు, గడ్డి వేసినా కూడా మంచిగా పండిపోతాయి అన్నమాట. సో మా నాన్న అయితే ఈ విధంగా ఆకులన్నీ కూడా పెట్టేసి సైడ్స్ నుంచి సో దీన్ని అయితే.